ఊరు దీని తాత ఇది ఒక్కటి వచ్చిన ఆయరా దీని తిత్తి ఇత్తరా ఇయ్యాల.
దాని జుట్టు తీస్తావు తీరా, ఆమెకి ఇట్లా తిక్కలు వేసింది అనుకో మొందనం ఇప్పి నీ పాడే కడుతుంది బ్యాగ్ అంటావు.
ఓ నిర్మలా ఒక్కరు వచ్చినావే, మీ తాత రాలేదా?
అరే దేకదురా నిన్ను, నీ చెయ్యి జారిపోయింది ఖలాస్.
ఏ దాన్ని ముంచుతా.
అరా బట్టలు జోరు విండుతుంది ఏంద్రా?
అది ఏందనుకుంటున్నావు అది?
నా విండుతో అడుగురా.
ఎప్పుడా నా ఏం ఇస్తా, నీవేం ఇస్తున్నారా?
అది దేకదురా.
ఏ పిండి పిండే నిర్మలే. ఓ నిర్మలా ఒక్కరు వచ్చినా మీ తాత రాలేదా అని ఎంబడి ఇయ్యలే.
అరే నిన్ను దేకదురా, నువ్వు వేస్తురా వారి.
నీ అక్క నేను దగ్గర పోయవద్దు ఇప్పుడు ఇగో.
ఓరి మంకా,
సత్తవు
సత్తవు రాను సత్తవు, బాగా రోజులు బతకవు. నిన్ను కొంటబోను, ఎప్పటికీ నాతోనే తిరుగుతాడు.
పొంగి పడతావా నిన్ను కొంటావారు శిరవారే. అరే చచ్చిపోయి పోరు కదా అయితే. ఓరి అబ్బా ఓ సబర్ కుట్టిపోతాను రోజా. అబ్బా నిర్మల ఓ నిర్మల నువ్వు బట్టలు వెండితే నిర్మల ఓ నిర్మల నా బాణ లిల్లీలేనే నిర్మల. ఓ పోరియా ఇంకా సీరత్తేమో నేను పోతే గేట్ల దాకా నేను చాలనుంది కానీ నీకు కొద్దిగా నాదే ప్రేమ లేదు.
ఓరి వారియే, ఓరి వారియే, నువ్వు ఎప్పుడు పోతాను చూడనే అంటే నీకు సీరెత్తా అదిరా
నువ్వు నువ్వు ఆగలేవురా బుజ్జిగా, నేనేదో మసాలా కలుపుతా ఇక్కడ. అవునే కొంచెం చెప్పే, నిన్ను చూస్తే ఆకలి అయితే లేదు, పది నీరు వస్తలేదే అవ నువ్వు.
అవురా, నీకు కొంచెమన్నా మానం అనిపిత్తలేదారా? అరే పూజ అయిందని చెప్పినా కూడా ఏం పడి పడతాను?
కూడా. అరే ఊకొర్రేవు ముందర దింపి నీకు పాడ కడుతుంది మరి.
అరే నాకు తిక్కలెత్తినా నిన్ను కాదు నిర్మల. నీకు అరపూజ చేసినవాడు వచ్చినవాడు రింగ్ పెట్టాడేవాడు టెంట్ ఎవడు వేసినా అరపూజ అసలు.
మీ అయ్యేసిండ్రా మీ అయ్యా.
నువ్వు మూడు సంవత్సరం వాళ్ళకే నాకు సిగ్గై పాడవుతుంది.
నీ తల్లి సరసం బిరసం అంటే సలాకేసి కూర్చుతా నీ. నిన్ను కొంటబోను నీ తల్లి.
ఓ నిర్మల అయ్యో ఆగే ఎక్కచ్చి పాడతలేదు, కొద్దిగా ఆగే మాట్లాడు ఇటు రాయే కొంచెంసేపు. అరే ఓరి బుజ్జిగా ఇది మాట్లాడతలేదురా. అట్లా అట్లా ఆగలేవా? యా బుజ్జిగా నువ్వు అట్లా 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 ఉరికి రాజాలి కొద్దిగా నన్ను చెప్తీరు. అదే అరే
ఏంది నీకు ఏం కావాలి?
తెలిసే బాగా దేవత నీకు ఇప్పుడు.
ఏందో ఊకా నీతో లొల్లి నాకు.
సరే చెప్పు తినే. తాగే అట్లాగే ఇంకోతను గొల్లె పెట్టుకుంటే నీకు నాకు మనసులో ఎప్పుడో గొల్లె పెట్టిందే. యూజ్ రెస్పాన్సిబిలిటీ నా మనసు.
అరే మంక, నీ దండం పెడతా, నీ గొల్లెం బిల్లం తర్వాత రారా, నేను పోతున్నా. ఏంద్రా?
You can't understand గొల్లెం between you and me.
అరే మంకకి గొల్లెల్లో లేంద్రా మళ్ళా?
అరే బుజ్గా నువ్వు అట్లా ఆగురా. గొల్లెం మీన్స్ ఇస్కూల్ లవ్ ప్యార్ కాజల్.
మంక నీ గొల్లానికి ఇంత కత్తున్నారా?
అరే నువ్వు ఆగురా. నిర్మల అరుపు దగ్గర పోయి పక్కెట్టే నువ్వు నాతో రాయే, నేను పువ్వులు పెట్టి చూసుకుంటానే, నన్ను నమ్మే.
చెయ్యనీకి పని లేదు, ఈ మొగోడు పూల పెట్టి చూసుకుంటాడట.
అరే చూసినావురా, పది రూపాయలు చంపైతే పోరు కూడా ఇలువా. అరే ఇప్పుడు ఒకటే ఫిక్స్ అయినరా, మత్తు రూపాయలు చంపాలి, నా కింద పది మందిని పని వాళ్ళు పెట్టుకోవాలి. ఏమో ఆనికే ఉన్నాడట, ఆనే వేసుకుంటావా? చేసుకోపో.
అరే అమ్మతోడు, ఎందుకురా ఇప్పుడు అడ్డమైన నిర్ణయాలన్నీ తీసుకుంటున్నావు? ఇప్పుడు పైసలు సంపాదించాలంటే ఏంటిదిరా, దొంగతనం చేసుడా? అమ్మతో నాతో కాదురా దొంగతనం చేసుడు.
చీ, అన్ని గివే చిల్లర పనులు, అందుకే నిన్ను అద్దనుకున్నా.
అరే నీకు అట్లా అనలేదే. అరే బుజ్జిగా నువ్వు పిచ్చ పిచ్చరకురా, నీ తలకల వలని కొడతా.
నువ్వే నన్నబో ఆ గంగల దొరుకు, నాకు సంబంధం లేదు. నాకైతే అర పూజ అయింది. ఇగో నన్ను ఎక్కువ అరియకు, నేను పోతానా.
ఓ ఓ నిర్మల, నీకు నాకు గొల్లమే, నువ్వు లేకపోతే నేను బతకనే, నా బతుకు వేస్టే నిర్మల. అరే బుజ్జిగా ఆ నిర్మల నువ్వు నేను చచ్చిపోతానే ఇలా. మావ చెప్పు చెప్పు చూడు.
అరే మంక అద్దురా, అరే ఆమె అటు పోతుంది నువ్వు ఇటు పోతుంది, నన్ను బుగ్గానే చేస్తారా? అరే మంక అటు ఇటు పోయి నన్ను బుగ్గానే చేస్తారా? నువ్వేమో అటు దూకుతీవి, ఆమె అటు పోయే.
అరే బుజ్జిగా ఇంటికి పనుంది.
అరే సత్తాన్ని దూకుతీవారా?
అరే నీ సత్తాను వేను కానీ అందుకని కూడా ఆదికొచ్చిందిరా. నేను చచ్చిపోతే పది మందికి పని ఇవ్వాలి, నాకు దారి ఎవడు చూపించాలి.
అరే నేను ఎందుకు ఏడ్చినా చెప్పన్నారా? మళ్ళీ ఆడేమో అటు మోసం చేసిపోయే, నువ్వేమో ఇటు దుంకుతీవి, అటు ఇటు పోయి నేను బుగ్గాని నేను ఒక్కరిని అయిపోయినా ఏడుతున్నారా?
అరే నీ కోసం నా గుండెకాయ ఎత్తగా రా, గీపక్క గీపక్క ఎత్తగా.
అమ్ములు ఓ అమ్ములు, అలా మీరంటే ఎప్పుడు వచ్చారు? కొంచెం పక్కకు రావాలి, ఇద్దరు ఒకటి మాట్లాడాలి. నేను రానిపికే ఏం మాట్లాడతావు?
రసూల్, మీరంత ఎప్పుడు వచ్చిండ్రు?
మరి కొంచెం బతా
ఏంటిదో చెప్పు. అరే ఏంటి చెప్పు.
రా చెప్తా.
తిన్నవా అక్క?
మీరు బుద్ధి మనిషి లెక్క గుడికి కూడా మత్తురా బడికే సక్కరారు కానీ ఈ గుళ్ళ పొట్టు మేమేడచ్చేటోళ్ళం, రసూలు బాగా వచ్చినాం.
నీకు గాజులు కొన్నాడట గాజులు. మీ ప్రేమ ఎక్కడో మాకని తెలుసు.
మీకేం బుద్ధి లేదా, పోవడానికేం బుద్ధి లే. మీకేమైనా పని ఉంటేనేమో మంచిగా ఉండాలి.
ఓ అక్క, ఎల్లోకన్నా అరయ్యబోతున్నావేంది గరంకి రావాల్సి.
అబ్బో అదినే ఈ గాజులు మీ చెల్లెకి నీ కొడుకు బుడ్డిలో కూతురు ఎత్తుకుంటేవాడు.
నువ్వు నా కొడుకుని ఎత్తుకోపోయినా మంచిదే కానీ అది చూస్తే నన్ను చంపి బొందే పెడుతుంది. చూడు ఎట్లా చూస్తాందో. అవసరమా నీకు ఇవన్నీ?
నువ్వు గాజులు ఇయ్యవా? నువ్వు మలేషియాలో పడిపోయిన విషయం నీకు ఎలా అనుకుంటావా? మా మలేషియా ట్రై చేస్తే ఏ అమ్మాయి అన్న వాడాల్సిందే.
అంటే మీ మల్లేష్ అన్నకి ఇంతకుముందు ఎవరైనా ఉన్నారా?
ఆడు పెద్ద అవలగాడు, ఆడికి పది లవ్ స్టోర్ ఉన్నాయి.
అరే రసూల్, ఆ మల్లిగానికి ఎంతమంది లవర్లు ఉన్నారో ఆ లిస్టు మొత్తం నాకు కావాలి.
ఈ గాజులు అయితే మీ చెల్లెకి ఆ మలయాళ కింద రాను అని నీకు లిస్ట్ ఇస్తా. గాజులు అటు లిస్ట్ ఇటు.
ఈ మల్లేష్ పడుకొని నమ్మి చాలా పెద్ద తప్పు చేసిన. వాడు ఘనమని మన సంగతి చెప్తా. అరే సరేరా, ఈ గాజులు తీసుకొని మా చెల్లెకిత్తా. కానీ ఆ మల్లేశానికి ఎంతమంది లవర్లు ఉన్నారో ఆ లిస్టు మొత్తం నాకు తెచ్చేయాలి, పేరుతో సహా.
వీళ్ళకే
అరే చెప్పురా, ఇప్పుడు చెప్పురా ఎంతమంది ఉన్నారో వానికి.
ఏమారా పోడా, ఎంతసేపు జల్లి అమ్మో బడికో లేట్ అవుతుంది.
అరే కమ్మిండ్రా పోపా వన్నే బాయ్.
ఆ తమ్ముడు, మన బలగం పొద్దున పొద్దునట్టు ఏంది?
గుడికేరం.
అరే మల్లిగా, మీ బలగానికి దైవభక్తి ఎక్కువ అయిందేంద్రా?
అసలే మా నిర్మల రాలేదా?
అరే మీ నిర్మల నిండిపోతే కదా గుర్రు కొడుతుంది, గీడికి ఎప్పుడు వస్తుందిరా మంక?
ఏ పోరా, మా నిర్మల అల్ల ఎత్తది.
అరే చేస్తుంది అందులో చేస్తుంది.
మనసేవలా పూజ.
ఏ ఆగురా మీరు.
మల్లేష్, నీతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి.
అరే ఈ వైన్ పిలుస్తుంది నన్ను మాట్లాడుతాడ.
ఈ కుంటాయి పో.
అరే మల్లిగా, నువ్వు వచ్చిన పని ఏందిరా? నువ్వు చేసే పని ఏంటిదిరా? ఎటు వెళ్తాడు ఓడేనా?
ఊరిని బగ్గ సులుగాడుతున్నావురా, ఆ కుక్క కరిచినట్టే.
నువ్వేనా సత్తపూసవా? నిర్మల నిర్మల అంటావుగా.
పోరా, నేనేమన్నారా?
అరే నేనే మంచి రా బాయ్,
నేను ఏదో అట్ట అన్నా ముచ్చట.
నువ్వా?
అది అడు అప్పుడు ఇప్పుడే.
అరే రా అంటే చలిని పడతలే నడవత్తలే.
ఊరిని అవ్వ చూసి రసలు కానీ భలే ఏడ్చింది. ఇక మానం రాదురా.
మనకు మానరాదు, నీకు సిగ్గురాదు.
నువ్వు సత్తపుతావా? పోరన్ని ఏమంటున్నావు? అరే ఇది కూడా లంగానే, అర్థమైందా?
మరి నేను పాంట్ వేసుకున్నా అంగేసుకున్నా లంగా అంటే నీకు దిమాగ్ లేదు.
బుజ్జనా మనకి లవ్వులు పేర్లు నడవాయి.
నడవాయి, బద్దం తినాలి, మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ తీసుకోదాం.
బక్కే తింటారా నీ?
అరే మంచిగా పుట్టింది ఎందుకు రా, తినాలే మళ్ళీ తీసుకోవాలి. మరి
నువ్వు గాజులు తెచ్చినావు, మీ గాజుల చేతానికి ఇప్పించినావు, నీకు ఇయ్యలేదా? నువ్వు కొడతావని భయం అయింది. నేనెప్పుడు కొడతా? ఇంత ముందుకే ఇక్కడ గిట్ల కొడుతుంది కానీ అట్లా కొట్టినాక నీకు నచ్చిందా? అట్లా కాదు, నాకు గిట్ల అంటే వస్తుంది. నువ్వు అన్నా మంచిగా తింటే నీకు నొయ్యది. నా తిండికైనా కరువు ఉందా? ఇప్పుడు బెట్టు పెట్టుకున్నావా? అద్దే నీ చేతిలోనే గెలువా. మరి నువ్వు రోజు బడికి ఎందుకు వత్తలేవు? దీని తప్పించి దీన్ని అత్తడు. ఆవిడతో నాకు లఫ్రమ్మపోయింది. ఓ అంటే తాగుతాంటారు, ఆ అంటే తాగుతాంటారు. ఆ ఉల్లగడ్డ గురించి నీకెందుకు, నువ్వు చక్కగా బడికి రావత్తలే. సరే కానీ నీ బ్యాగులా డైరీ మిల్క్ చాక్లెట్ పెట్టినా తిన్నావా? నా బ్యాగులో ఎప్పుడు పెట్టినావు? గా పదకల బ్యాగు నీది కదా. నాది ఎందుకైతే అది మా అమ్మది. ఊరు నాయనా నెలకు రెండు మూడు సార్లు పెట్టినా. అంటే నీకు మా అమ్మ అంటే ఇష్టం. ఇగో వట్టిగా నీ కాదు నీకు మీ మమ్మకి ఇచ్చుకోపో, నాకెందుకు ఇస్తున్నావు? అమ్మతో నీకోసం తెచ్చింది. ఆ మా అమ్మను మనసులో పెట్టుకొని ఇంకా నాకు ఆ నూట యాభై రూపాయలు చెప్తే వందకు భారం చేసినావు. అయితే నాకెందుకు చెప్తున్నావు? ఇటు ఈగా. ఇదంతా నువ్వు కాళ్ళలో వేసినావు కానీ నేనేం చేయలేదు.
ఇది పిలిచింది ఏం మాట్లాడేది? ఏయ్ ఏ కోపంగా చూస్తున్నా ఏంది? మాట్లాడవు మాట్లాడవా? పిలిపించినావు చేసినావు మళ్ళీ అటు కోపంగా చూస్తావు, మాట్లాడు. అగో మాట్లాడది. ఇప్పుడు నీ బాధ ఏంది? ఏమైంది ఇప్పుడు?
అల్లుడు అల్లుడా నీకేసుకత్తిగా చూసినావా ఏం చేస్తుండో? అడు మన అక్క కాలి గోటుకు కూడా ఏరిపోడే.
ఏయ్ నోర్ముయ్, నీలాంటి బాడుకోని లవ్ చేసి నా సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకున్నా.
ఎవరు పోతానా? చక్కగా మాట్లాడు. నేనేమన్నా నేను కాగిరి వీరు మాట్లాడుతున్నావు.
అరే మల్లేష్గా, నిన్నొకటి అడుగుతా, నిజం చెప్పు. నీకు నేను ఎన్నో దాన్నిరా? ఎన్నో దాన్ని?
అరే అవ్వతోడే నా మొగని కోళ్ళు కొడతారా? నేను వాళ్ళకి గెలకలే, నా చిల్లర పనులు నన్ను వాళ్ళకి గెలకలే. చీ, ఎంత మాట్లాడినా తెలుసా? దుంకపోతే అవుతుంది నాకు ఇలా. ఇంకోసారి అనకు.
నాకు మీ తమ్ముడు రసులు అన్ని చెప్పిండ్రా. నీకు ఆ ఊర్లో ఒకటి, ఈ ఊర్లో ఒకటి, ఇట్లా ఎంతమంది మెయింటైన్ చేస్తావు? నీకు ఒక్కటి చాలదా?
ఇగో మంది మాటలు పట్టుకున్నా నిందలేసి అనుమానించి దూరం చేసుకున్నావు అనుకో, నా పాపం ఖచ్చితంగా కలుగుతుంది. ఛీ, నీకు ఒక నిజం తెలుసా? ఆ నిజం తెలిస్తే నువ్వు చచ్చిపోతావు. నేను నా జీవితంలో మొదటిసారి కన్నె తీసిన అమ్మాయి, తొలి తొలి అమ్మాయి నువ్వే. నీకోసం నేను చచ్చిపోమని చచ్చిపోతా. నువ్వు నమ్మవు చెప్పినా కూడా. అంటే నాకు ఇష్టమే, చచ్చిపోయింది ఇష్టం, చచ్చిపోమంటా చెప్పు.
సాపో
ఏంది చచ్చిపోవాలనా? అబ్బి అలా నాకు ఇక నువ్వులే పేరే ఉండాలి పో, నీకోసం చచ్చిపోయినా అని. నేను చచ్చిపోతా అంతే, నీకోసం ఇవాళ పేరే ఉండాలి నువ్వులే కానీ చచ్చిపోయినా అని.
ఇచ్చా నీకు మళ్ళీ సత్త చావు. తప్పు చేయను అయితే ఎందుకు దునుకుతావు? తప్పు చేసినావు అంటే దునికినావు, సావు. ఇగో ఇంకొకసారి చెప్తానా, తప్పు అయిపోతే మాత్రం తిరిగిరా, నేనేమనగాని. తప్పు అయితే చేసినావని రా. ఎంతసేపు ఉంటావు? ఇంకా రాడు మళ్ళీ. ఓరి మళ్ళీగా ఏడ వచ్చినావు?
నేనేం తప్పు చేయలేదే,
నువ్వేం తప్పు చేయవని నాకు తెలుసురా మెంటలోడా.
మరి ఎందుకు దుక్కున్నావు?
ఆ రసులు గాడు అట్లా నీ మీద ఎక్కుతుందని తెలిసిన మూలే డౌట్ పడ్డా.
అంటే వాళ్ళు చెప్తావు నమ్ముతావా?
నేను నమ్మలేదురా, కానీ
నీ చేతి నువ్వు విలువగానే ఏమైతే నాశకు తెచ్చి నాశనం నిరోధం చేసినప్పు.
ఏం కావాలి నీకు?
ఏమైనా ముద్ది.
అవునా బుజ్జి, మా బుజ్జిని నువ్వు సోపతా చిన్నప్పుడు సంది మల్లికతోటి కథనాట టెన్ రోజులు అని తెలుదా? మరి తెలిసిందని ఏం చెప్పలేదు?
అప్పుడు ఇది మళ్ళా
నలికుట్లదానా గుటికిళ్ళు ఎత్తున్నావే నువ్వు, నాలుగు సూపులు చూసుకుంటా నువ్వు నాది దోస్తేనా నీకు తెలదా? దొంగ చిక్కటి ఒక్కటైరా
అమ్మ, నేను ఆమెను కలవక బాగా రోజులు అవుతుంది. ఆమె గిట్ల కడతొక్కులు దొక్కుతుందని నాకు తెలియదు.
శనితురాలు అని తెలుసుకొని పోతే కడతొక్కులు దొక్కుతుందంట, నువ్వు దొక్కుతలేవా కడతొక్కులు? ఏం మాట్లాడతానే మలగిట మాట్లాడావు.
అవురా, నువ్వు ఇంటికాడ ఉన్న వాడిది ఎవరత్తురో ఎవరు పోతురో తెలుసుకోవా? అప్పుడు ఏమరా పెట్టే పెడితే మళ్ళీ ఇటులో చెప్పాలి తిరగాలి.
ఆడు ఎందుకు చూసుకుంటారా? ఆయనకి ఎండిన తావచ్చా పండిన తావచ్చా ఆయనకేందిరా?
అటు చూసుకోవద్దా ఇంటికాడ ఉన్నప్పుడు?
చూసుకోడు, ఆయనకి ఇక్కడ బోదొరికితే అయిపోయాయి, ఆయన జీతం పెడితే అయిపోయాయి.
ఎందుకురా నువ్వు ఉండి ఇంటికాడ?
అన్నా నాకు ఈ విషయం నెల కిందనే తెలిసే, బంగారు చైన్ కూడా ఇచ్చిన ఆయనకు.
మరి ఇన్ని రోజులు ఏం చెప్పలేరా?
అవురా నిన్ను ఎందుకు ఉంచుకున్నావురా? ఇక్కడ బువ్వ పెట్టి గూడుచ్చి పగదారిని పక్కన పెట్టుకున్నట్టేనారా? ఏది జరిగినా మాకు చెప్పవారా?
ఇప్పుడు ఏముతున్నాయని చెప్తే దెబ్బ కొడుతున్నారు. ఇప్పుడు
దెబ్బ పట్టాల కింద పడ్డావు మంచిగుందారా?
ఇంటికాడ ఎందుకురా ఉన్నట్టు? ఏ ముచ్చట ఓడత్తుండు ఓడిపోతున్నా చూసుకోవాలి.
అని కాదంటున్నాదిరా, బుక్కడ తిని గుట్ల వంట అయిపోయా.
అన్న అక్క చెప్పకన్నా అన్న, గందుకే చెప్పలేదు.
అవురా చెప్పకంటే ఊకుంటావారా? అది చేసేది మంచి పనులని చెప్పకమంటే ఊకుంటావారా నువ్వు?
వాళ్ళిద్దరి మధ్యలో కథ నడిపించింది నాకు తెలిసి ఆ మంకడే అన్న. నాకు కూడా చాలాసార్లు చెప్పిండు. నన్ను కూడా స్కూల్కి.
నిన్నెవడు గొప్ప మాకెందుకు చెప్తున్నావే? మాది మాకేం చెప్పలేదు కానీ నడా, నువ్వు చెప్పిన కాడికి చాలు కానీ.
ఇక బుజ్జి, ఈ ముచ్చట కానీ ఎక్కడ చెప్పకు, ఉన్నాడు వెళ్ళిపో. అరే కరుణాకర్గా నువ్వు పోయి ఆ పర్ర కావాలి అటుపో.
మరి ఎట్లా చేస్తాంరా?
ఏం చేసినా అవ్వ ఊళ్ళో పరువు పోయేటట్టున్నది.
ఏ ఏం పరువు వద్దురా, సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం.